నావ నది మధ్యలోకి వెళ్తుండే ఒక పెద్ద శబ్దం ఆగకుండా వినిపించింది. ఆ శబ్దం ఏంటి అని తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడండి. ఆ శబ్దం ఏంటి అని రాముడు అడగ్గా అక్కడ సమీపంలోని సరయూ నది గంగా నదిలో ప్రవహిస్తుంది. ఈ రెండు ప్రవాహాలు ఢీకొనడం వల్ల ఆ శబ్దం పుడుతుంది అని విశ్వామిత్రుడు చెప్పాడు. ఒక భయంకరమైన అరణ్యానికి చేరారు. ఈ అరణ్యం ఏ విధమైన వనశోభ లేకుండా ఉంది అని రాముడు విశ్వామిత్రుడిని అడగ్గా అప్పుడు విశ్వామిత్రుడు పూర్వం దేవతలు నిర్మించిన మలద, కరుష అనే దేశాలు ఉండేవి. ఈ దేశాలు పాడి పంటలతో ధాన్య సమృద్ధితో సుభిక్షంగా ఉండేవి. కొంతకాలానికి తాటక అనే యక్షిని ఇక్కడకు వచ్చింది. ఈ దేశాల మీద విరుచుకుపడడంతో ఇవి నిర్మానుష్యమైపోయాయి, ఇలా అరణ్యంలా మారిపోయాయి అని చెప్తాడు. తర్వాత వీడియోలో తాటకాన్ని ఎలా రాముడు వధించాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.